హైదరాబాద్ వేదికగా ఫార్ములా ఈ కార్ రేసింగ్ నిర్వహించాలని బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల ఇరవై రెండు జూన్లో నిర్ణయించింది. ఫెడరేషన్ ఆఫ్ ఇంటర్నేషనల్ ఆటోమొబైల్ ఆధ్వర్యంలో పోటీలు నిర్వహిస్తామని ప్రకటించింది. రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి పదకొండున హైదరాబాద్ ట్యాంక్ బండ్ పరిసరాల్లో ఫార్ములా ఈ కార్ రేస్ పోటీలు జరిగాయి. పోటీల నిర్వహణకు అప్పటి మంత్రి కేటీఆర్, మహీంద్రా గ్రూప్ అధినేత ఆనంద్ మహీంద్రా కమిటీగా ఏర్పడ్డారు. పోటీలకు స్పాన్సర్గా తెలంగాణ ప్రభుత్వంతో పాటు గ్రీన్కో కంపెనీ వ్యవహరించింది. ప్రమోటర్గా ఏస్ నెక్స్ట్ జెన్ సంస్థ వ్యవహరించింది. ట్రాక్ సిద్ధం చేసే పని ప్రభుత్వం పూర్తి చేసింది. మిగతావన్నీ గ్రీన్కో తీసుకుంది. హుసేన్ సాగర్ వద్ద పదకొండు ఎకరాల స్థలంలో ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. మొత్తం రెండు పాయింట్ మూడు ఏడు కిలోమీటర్ల ట్రాక్ సిద్ధం చేశారు. పోటీల నిర్వహణకు రెండు వందల కోట్లు వెచ్చించినట్లు అప్పట్లో ప్రభుత్వ వర్గాలు చెప్పాయి. ఈవెంట్ నిర్వాహక సంస్థగా వ్యవహరించిన గ్రీన్కో నూట యాభై కోట్లు, హైదరాబాద్ రేసింగ్ లిమిటెడ్ ముప్పై కోట్లు ఖర్చు పెట్టింది. ఇక రోడ్లు, ఇతర అవసరాలకు హెచ్ఎండిఏ తరపున ఇరవై కోట్లు ఖర్చు చేశారు. ఆ ఈవెంట్ విజయవంతం కావడంతో సీజన్ టెన్ను కూడా హైదరాబాద్లో నిర్వహించేందుకు ఫెడరేషన్ ఆఫ్ ఇంటర్నేషనల్ ఆటోమొబైల్తో రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో బీఆర్ఎస్ ప్రభుత్వం ఒప్పందం చేసుకుంది. ఇందుకు హెచ్ఎండిఏ నుంచి ఎలాంటి ముందస్తు అనుమతులు లేకుండా యాభై ఐదు కోట్లు చెల్లించాలనేది అభియోగాలు ఉన్నాయి. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పదిన ఈ రేసింగ్ పోటీలు నిర్వహించాల్సి ఉంది. కానీ ఈవెంట్ను రద్దు చేసుకుంటున్నట్లు రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఆరున ఎఫ్ఐఏ ప్రకటించింది. హోస్ట్ సిటీ ఒప్పందాన్ని తెలంగాణ ప్రభుత్వ ఆధ్వర్యంలోని మున్సిపల్ శాఖ ఉల్లంఘించడంతోనే ఈ కార్యక్రమాన్ని రద్దు చేసుకుంటున్నామని ప్రకటించింది. దీనిపై నోటీసులు ఇస్తామని తన అధికారిక వెబ్సైట్లో ప్రకటించింది. అయితే ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న సమయంలో ఒప్పందం జరిగినట్లు కాంగ్రెస్ ప్రభుత్వం తెలిపింది. ఎన్నికల సంఘం ఆర్థిక శాఖ నుంచి అనుమతి తీసుకోలేదని చెప్పింది. ఈవెంట్కు ప్రభుత్వం ఫెసిలిటేటర్గా మాత్రమే ఉండాలని, ఖర్చును గ్రీన్కో ఎఫ్ఐఏనే భరించాలని చెప్పింది. అలా కాకుండా గ్రీన్కోను తప్పించి హెచ్ఎండిఏ నిర్వహణ ఒప్పందం చేసుకుందని తెలిపింది. ఆర్బీఐ అనుమతి లేకుండా అనుమతి లేకుండా కొంత మొత్తాన్ని విదేశీ కరెన్సీ రూపంలో చెల్లించడం, ముందుగా డబ్బు చెల్లించి రెండు వారాల తర్వాత ఒప్పందం చేసుకున్నట్లుగా ప్రాథమికంగా గుర్తించామని తెలిపింది. ముఖ్యమంత్రికి సమాచారం లేకుండానే ఎన్నికల కోడ్ అమల్లో ఉండగా ముందస్తు చెల్లింపులు చేశారనేది కాంగ్రెస్ ప్రభుత్వం ఆరోపణలు చేసింది. ఈ వ్యవహారంపై రెండు వేల ఇరవై నాలుగు జనవరి తొమ్మిదిన హెచ్ఎండిఏ మాజీ కమిషనర్ అరవింద్ కుమార్కు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నోటీసులు జారీ చేశారు. అప్పటి మున్సిపల్ మంత్రి కేటీఆర్ ఆదేశాల మేరకే ఒప్పందం చేసుకున్నట్లుగా అరవింద్ కుమార్ వివరణలో పేర్కొన్నట్లు ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి.